Good evening my dear founders. అదేవిధంగా ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఒక్కరికి very very good evening my dear founders. మన గత నాలుగు లేదా ఐదు రోజుల నుంచి మన ఓ ఫౌండర్ వెబ్సైట్ కావచ్చు, ఓఎస్ సిస్టమ్ కావచ్చు, ప్రతిదీ అన్లాక్ చేయబడి ఉంది. అదేవిధంగా ఇన్ని రోజులుగా మన ఒక సిస్టమ్ అనేది చాలా అద్భుతంగా వర్క్ చేసినా ఇప్పటికీ మన వెబ్సైట్ అనేది ఎందుకు లాక్ చేశారు, మన వెబ్సైట్ ఎందుకు పనిచేయడం లేదు అని కొన్ని విషయాల్లో చాలామంది ఫౌండర్స్ కావచ్చు, గ్రేట్ లీడర్స్ కావచ్చు, మనకి చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఈ ఒక్క టాపిక్ గురించి మీరు రియల్ వాయిస్తో చేయండి అని కామెంట్ చేశారు. Thank you, నేను చేస్తాను. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే ఒక విషయం గమనించాలి. ఎందుకంటే ప్రతి ఫౌండర్ కంపెనీలో దాదాపు పద్నాలుగు లక్షల మంది పైగా ఉన్న ప్రతి సింగిల్ ఫౌండర్కి ట్రాఫిక్ తీసుకురావడం కోసం మైగ్రేషన్స్ అంటే ప్రతి ఒక్కరికి వెరిఫికేషన్ చేయాలి. అదేవిధంగా ఆ ఒక్క సిస్టమ్ ద్వారా డొమైన్స్లో వాళ్ళ నేమ్స్, అదేవిధంగా పూర్తి డీటెయిల్స్ని ఆ ఒక్క మైగ్రేషన్ వర్క్ అంటే కేవలం ఈ యొక్క వర్క్ అనేది చేసేటప్పుడు మనకి ముఖ్యమైన కొన్ని కొన్ని అప్డేట్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే దాదాపు పద్నాలుగు లక్షల మందికి పైగా ఉన్న ఫౌండర్స్ వాళ్ళ యొక్క డేటా అనేది చాలా జాగ్రత్తగా, చాలా పర్ఫెక్ట్గా అన్నది మన ఒక వెరిఫికేషన్ సిస్టమ్కి ఉండవలసిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా మనకి అమెజాన్ డేటా సెంటర్స్ని కూడా దిగుమతి అనేది చేసిందని, అదేవిధంగా ఈ యొక్క డేటా సెంటర్ నిల్వ చేయబడిందా లేదా అనేది ఒక ముఖ్యమైన హాట్ టాపిక్ అని చెప్పచ్చు. అదేవిధంగా ఆన్ ప్యాస్ తన డేటా సెంటర్లను అమెజాన్ వెబ్ సర్వీస్ ఏడబ్ల్యూఎస్లో నిల్వ చేస్తుంది. అదేవిధంగా ఆన్ ప్యాసు దాని ఈమెయిల్ సేవ అంటే ఓమెయిల్తో సహా ఏఐ ఆధారిత వ్యాపార పరిష్కారాలను హోస్ట్ చేయడానికి ఏడబ్ల్యూఎస్ యొక్క సిలబస్, అదేవిధంగా సురక్షిత మౌలిక సదుపాయాలను ఉపయోగిస్తుంది ఈ యొక్క డేటా సెంటర్స్ అనేవి. అదేవిధంగా ప్రతి ఒక్క వినియోగదారుడు అంటే కంపెనీలో జాయిన్ అయిన కస్టమర్స్ కావచ్చు, రీసేలర్స్ కావచ్చు, అంతెందుకు మన ఫౌండర్స్ కావచ్చు, మన పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ పైగా ఒక డేటా అనేది ఎంత ముఖ్యమో మనకైతే తెలుసు. నాలెడ్జ్ ఉన్న ప్రతి ఫౌండర్కి ఈ ఒక డేటా అంటే ఏమిటన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ కొంతమంది కేవలం మన ఇంటి పేరు, మన ఫోన్ నెంబరే కదా అని మీరు తక్కువ అంచనా వేయడానికి అయితే అస్సలు లేదు. ఓకేనా మేడం ఫౌండర్స్? దానికి మన కంపెనీ ద్వారా వినియోగదారుల డేటా అధిక సమయ విశ్వసనీయత, భద్రతను ఇస్తుంది. ఆన్ ప్యాస్ను ఉపయోగించే కొన్ని నిర్దిష్ట ఏడబ్ల్యూఎస్ సేవలు అయితే మనకి ఉన్నాయి. అదేవిధంగా కంప్యూటర్ వనరుల కోసం అమెజాన్ సాగే కంప్యూటర్ క్లౌడ్, డేటా నిల్వ కోసం Amazon simple storage service S three, అదేవిధంగా డేటాబేస్ నిర్వహణ కోసం Amazon replication database service R D S, ఈ యొక్క ప్రతి ఒక్క పర్యవేక్షణ లాగింగ్ కోసం అమెజాన్ క్లౌడ్ వాచ్ భద్రత, అదేవిధంగా ప్రతి ఒక్క డేటా సెక్యూరిటీ గుర్తింపు, అదేవిధంగా మనకి ప్రతి ఒక్క ఫౌండర్ ఒక డేటాని హోస్ట్ చేయడం, అదేవిధంగా ఆన్ ప్యాసివ్ మౌలిక సదుపాయాలని, అదేవిధంగా ప్రయోజనాలని పొందుపరిచే ఒక వర్చువల్ డేటా సెంటర్స్ అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి కూడా అసలు ఓఎస్ ఇప్పటి వరకు ఎందుకు తెరవడం లేదని, అదేవిధంగా ఎవరు మనకి చాలామంది ఫౌండర్స్ మనందరికీ తెలుసు. ఎందుకంటే మనం డైలీ వాటిని మన వెబ్సైట్ని ఓఎస్ సైట్ని మనం రోజు ఓపెన్ చేస్తూ ఆన్ చేస్తాం. అదేవిధంగా దాన్ని ఇండివిజువల్గా కాకపోయినా డైరెక్ట్గానే మనం మన యొక్క సైట్లని ఎప్పుడు ఆన్ చేస్తూనే ఉన్నాం. మరి అలాంటప్పుడు ప్రతి ఒక్క ఫౌండర్ వలసలో ఉన్నాము, అవి వెబినార్ ద్వారా అందరికీ తెలియజేస్తాము. అదేవిధంగా బ్లెస్సర్ల ద్వారా మీకు పంపిన వెబినార్లు లేదా సమాచారం ఎవరు హాజరు కావడం లేదని మనకి పూర్తిగా మనకి దాదాపు ప్రతి ఒక్క ఫౌండర్ కూడా క్లారిటీతో ఉన్నాం, తెలుసుకున్నాం. ఆల్రెడీ నేను దాదాపు స్టార్టింగ్ రోజే నేను మీకు చెప్పాను, మనకి ఓ ఫౌండర్ వెబ్సైట్ కానీ ఓఎస్ కానీ సరిగ్గా పనిచేయడం లేదు అని చెప్పడం అయితే జరిగింది. ఈ ఒక్క ట్రాఫిక్ అనేది మనకి అధికమైన ట్రాఫిక్ని తీసుకురావడానికైనా, లేకపోతే మనకి క్రెడిట్స్ రూపంలో అంటే ప్రతి దాన్ని మనకి ఈ యొక్క బోనస్ కావచ్చు, అదేవిధంగా వచ్చిన ఎంగేజ్మెంట్ బోనస్ విత్డ్రాల్స్ సంబంధించి మనకి చాలా ప్రాఫిట్స్కి సంబంధించి చాలా ముఖ్యమైన సమాచారం అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఒక డాన్స్ స్కెలెన్ అనే ఒక వ్యక్తి మనకి ఒక ముఖ్యమైన పోస్ట్ అనేది చేయడం జరుగుతుంది. కొనసాగుతున్న మైగ్రేటింగ్ అదేవిధంగా అప్గ్రేడేషన్ ప్రక్రియ అత్యంత గొప్పగా ఈ యొక్క ప్రక్రియ అని, దీని పూర్తి నివేదికను చూసి మీరు ఆశ్చర్యపోతారని ఒక వ్యక్తి అయితే ఒక సింగ్, అతను పేరు డిజిఎన్ ఎస్ఈహెచ్ ఓఎన్, అంటే మనకు స్పెల్లింగ్ చదవడం రాక నేను మీకు ఈ స్పెల్లింగ్ చెప్పాను. అదేవిధంగా మనం నెగిటివ్ మైండ్ సెటప్ ఉన్న వారి ప్రత్యేకంగా వ్యవస్థాపకులు అందరి దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ప్రియమైన వ్యవస్థాపకులు, సోదర భావం మనలాంటి అట్టడుగు వర్గాల ప్రజల సంక్షేమం అదేవిధంగా అభ్యున్నతన కోసం సిఇఓ యాష్ అయితే భూమి మీద జన్మించారు. ఆన్ ప్యాసివ్లో ఏదో సృష్టించబోతుంది. అవి అసమానమైనవి. అదేవిధంగా ఏదైనా ఒక కంపెనీ లేదా కార్పొరేట్ దిగ్గజాలు కొనుగోలు చేసే ముందు మనం ఎవరం ఊహించలేం. వ్యవస్థాపకుల జీవితాలు అతి త్వరలో మంచిగా మారబోతున్నాయి. అదేవిధంగా రాబోయే పది సంవత్సరాల్లో మన భూగోళం పూర్తిగా పరిష్కరించబోతుంది, జీవించడానికి స్వర్గంలా మారుతుంది అని ఒక ముఖ్యమైన పోస్ట్ అయితే చేయడం అయితే జరిగింది my dear founders. ఈ విధంగానే మనం చూసుకున్న ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని, ప్రతి ఒక్క కామెంట్ని కూడా మనం ఒకటికి రెండు సార్లు దాన్ని చెక్ చేస్తూ అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ మనం ఖచ్చితంగా చూడవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడు దాదాపు ఐదు రోజుల నుంచి ఈ యొక్క మైగ్రేషన్ అనేది జరుగుతూనే ఉంది. అదేవిధంగా మైగ్రేషన్ జరిగిన ప్రాసెస్, నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనకి ఏ విధంగా ఉండబోతుంది, అసలు ముందుగా మన యొక్క సైట్ అనేది ఎప్పుడు ఆన్ అవుతుందని ప్రతి ఒక్క ఫౌండర్ ఒక ఆలోచనలో ఉండడం అయితే జరిగింది. కానీ మనం కంగారు పడవలసిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే మైగ్రేషన్స్ అనేవి కేవలం టీం ఉన్న వాళ్ళకి కావచ్చు, అదేవిధంగా టీం లేని వాళ్ళకి టీం ఇచ్చే ప్రాసెస్లో ఈ యొక్క మైగ్రేషన్ అనేది కూడా ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఎందుకంటే సిఇఓ యాష్ ఇటీవలే ఇలా చెప్పినట్టు మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అతను ఊహించిన విధంగా ఆన్ ప్యాసివ్ యొక్క అసలు కాన్సెప్ట్ అంటే మెయిన్ రోడ్లోకి మార్చడానికి అతను కంపెనీలో ఎలాంటి పెద్ద మార్పులు చేయవలసి చేయన చేయవలసి ఉంటుందో రాబోయే రోజుల్లో మనకి చూపుతారు. ఒక పెద్ద మార్పు అనేది గమనించడం అయితే జరుగుతుంది అని మనకి పూర్తిగా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఆన్ ప్యాసివ్ ఎల్ఎల్సిలో రెండేళ్ళు పూర్తయిన తర్వాత నేను కొత్త ప్రయాణాన్ని ప్రారంభించినట్టు ప్రకటించడానికి సంతోషిస్తున్నాను. మీడియా బిల్స్లో ప్రభావవంతమైన మార్కెటింగ్ సొల్యూషన్లను రూపొందించడంలో నా అభిరుచి కొనసాగించడానికి నేను చీఫ్ మార్కెటింగ్ ఆఫీసర్గా నా యొక్క పాత్ర నుంచి అంటే వైదొలుగుతున్నాను అని మహమ్మద్ నజల్ అనేది ఒక కామెంట్ అనేది పెట్టడం జరిగింది. కామెంట్ అనేది కాదు my dear friend, ఇది ఒక పోస్ట్, సోషల్ మీడియాలో ఒక ఇది ఒక పోస్ట్ మాత్రమే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మీడియా బిల్స్ వద్ద మేము కేవలం మార్కెటింగ్లో ఏజెన్సీ మాత్రమే కాదు, మేము పూర్తి సేవ మార్కెటింగ్ పవర్ హౌస్, నిర్దిష్ట వెబ్ డెవలప్మెంట్స్ అథారిటీ, అదేవిధంగా అత్యాధునిక మొబైల్ యాప్స్ డెవలప్మెంట్స్ స్పెషాలిటీ మా యొక్క విధానం వ్యూహాత్మకమైనది. అదేవిధంగా పూర్తిగా డెవలప్మెంట్గా ఉండడానికి అవసరం అయితే ఉంది. పెట్టుబడులపై అసాధారణమైన రాబడిని అందించడం మా లక్ష్యంగా ఉంది అని ఇక్కడ మహమ్మద్ కమల్ సార్ అయితే మనకి పోస్ట్ అనేది చేయడం అయితే జరిగింది my dear founders. ఉదాహరణకి మనకి ఇన్ని రోజులుగా జరుగుతున్న అప్డేట్స్ ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి, మనం వాటిని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ముందుగా ప్రజలు అంటే ముందు మనం ఫౌండర్స్కి ముందు ధైర్యం అనేది కంపల్సరీగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన వాట్సాప్ గ్రూప్స్ కావచ్చు, లేదంటే ఎల్సీ నెంబర్స్ కావచ్చు, మన గ్రేట్ లీడర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీని మీద మనకి చాలా ఆశలు, అదేవిధంగా మన భవిష్యత్ అనేది దీని మీదే ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే మనకి ఇలాంటి బెస్ట్ ఆపర్చునిటీ, బెస్ట్ అవకాశం మన లైఫ్లో చేంజ్ చేసే అవకాశం అనేది మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉండదు. కానీ ఈ యొక్క మైగ్రేషన్స్ అంటే సింగిల్ ఫౌండర్స్ని కూడా విజయవంతంగా నడిపించే విధంగా కంపెనీ అనేది ప్రతి ఒక్కరికి టీం ఇచ్చే విధంగా ఈ యొక్క మైగ్రేషన్స్ అనేవి ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా my dear founders, ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. మీరు పెట్టిన కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. అందరికీ మరొకసారి నమస్తే.